పాలు పొంగుతానే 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 పొంగుతానే.
అబ్బో నైనా యథార్థం.
పాల పొంగు పాల పొంగు, అది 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 ఇంకా పొంగాల పొంగాల పొంగాలి ఇంకా. అది అది పాలైతే పొంగుతున్నాయండి. ఇంకా కొద్దిసేపు కూడా పొంగిద్దాం మనం. ఎంతసేపు పొంగుతాయో అంతసేపు అయితే పాలు పొంగిద్దాం, అంతే కదా.
సరిపోకుండా మళ్ళా పెట్టుకున్నాం ముందు వెలిగి.
కర్పూరం వెలిగి కొంచెం పోయి రాసుకోవాలా. అది అట్లా కొట్టాల. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన కొత్త ఇంట్లోకి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు పాలు పొంగించడానికి అయితే ముందుగా అయితే దేవుడికి అయితే అలంకారం అయితే చేసేసినామండి. అలంకారం చేసిన తర్వాత పొయ్యిని కూడా మనం రెడీ చేసుకున్నాము. కాకపోతే ఇంకా పొయ్యిని పూదియలేదనమాట. పొయ్యిని పూదించిన తర్వాత పాలు పొంగించుకుందాము. ముందుగా అయితే మనం పూజ అయితే మొదలు పెట్టిద్దామండి. మన కొత్త ఇంట్లో మొదటిసారిగా అయితే పాలు పొంగిస్తున్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
చాలా రోజుల తర్వాత.
చాలా రోజుల తర్వాత. అక్కడ మాత్రం అంకిత ముగ్గేస్తుందండి పొద్దు పొద్దున్నే. లతమ్మ కల్లాపు చల్లింది, అంకిత మాత్రం ముగ్గేస్తుంది. వీళ్ళిద్దరు చూసినారు చిరొక్కరు పంచుకున్నారనమాట పని. చిన్న మాత్రం దిష్టి కొబ్బరికాయ కోసం అయితే రెడీ చేస్తున్నాడు. కర్పూరం తీసుకున్నావు చిన్న?
చేసుకున్నా.
అదండి, పొద్దు పొద్దున్నే వచ్చేసినామండి. చీకట్లో లేచి రెడీ అయినా కూడా ఈ టైం అయితే అయిందన్నమాట. ఎందుకంటే రెడీ అవ్వడము, పూజ సామాన్ అన్నీ సర్దుకోవడం చాలా టైం పడుతుంది కదా మనకు. అంకిత లే అంకిత, కొబ్బరి పెచ్చి తగిలింది అనుకో మళ్ళా వేస్ట్ ఎందుకు.
మళ్ళా చూస్తున్నా.
చూడండి, మేము పొద్దు పొద్దున్నే రెడీ అయ్యి వచ్చినాము. అంకిత మాత్రం చూడండి ఇంకా పాచిమోహంతో ఉంది.
నన్ను లేపిందే మీరు.
చిన్న అయితే ముందు దిష్టి తీస్తున్నాడు అనమాట మన ఇంటికి. దిష్టి తీసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి పూజ చేసుకొని అది అట్లా కొట్టాల పాండి. దిష్టి అట్లా పటా పంచలు అయిపోవాలన్నమాట. పబ్బలత దిష్టి అయితే తీసేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేస్తాను. ఇంటికి దిష్టి తీసిన తర్వాత ఇప్పుడు ఇంట్లో అయితే పూజ చేయాలి. ఫస్ట్ నుంచి కూడా చిన్ననే పూజ చేస్తాడు, ఇప్పుడు కూడా చిన్ననే పూజ చేయాలని మా అభిప్రాయం అనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళకు ఏమంటారు, పెద్ద పీట వేస్తాం మా ఇంట్లో ఎప్పుడు. ఇప్పుడు మాత్రం పీట లేదు, సైలెంట్గా కిందనే కూర్చొని చేస్తున్నాడు. కొత్త గిన్నె తీసుకున్నాం, మీకు మెన్షన్ చేయలేదు కదా, కొత్త గిన్నె తీసుకున్నాము. అంటే పూజ చేసిన తర్వాత పూజిద్దాం చిన్న పొయ్యికి.
ఏది?
పూజించి పెడదాము.
పూజించి పెడదాం. అయితే లత పూజిస్తుందా?
పూజించి పెడదాం. నేను ఇది కలుపుతా ముందు.
ఏది?
కుంకుమ, ఆ పసుపు రెడీ చేస్తా.
పసుపు కలుపు. చూడండి, చాలా లాంగ్ టైం తర్వాత మన ఇంట్లో మన దేవుణ్ణి తీసుకొని వచ్చి మళ్ళీ ఎంత బాగా అలంకారం చేసినామో చూడండి. అవి చామంతులు ఆ కలర్లో కనిపిస్తున్నాయి కదా నల్లగా. మామూలుగా అయితే రోజా పూలు అయితే బాగా కనిపించేవి.
అది ఇంకా విడిగా పువ్వు పుయ్యాలంగా
ఇంకా విచ్చుకోవాలంటావా? లతమ్మ అయితే ఇప్పుడు పొయ్యికైతే పూదిస్తుంది అనమాట. మమ్మీగా ఆగు మమ్మీ, మమ్మీ చూడు ఏం చేస్తుందో. చిన్ననైతే కర్పూరాలు పెడుతున్నాడు అనమాట. కర్పూరంతో పాలు పొంగియాలి, ముందైతే పొయ్యి వెలిగియాలి కాబట్టి కర్పూరాలు పెడుతున్నాడు. కొంచెం మాకు తెలిసినంతలో సాంప్రదాయబద్ధంగా చేస్తున్నాము. అగ్గిపెట్టే దీనికి పసుపు కుంకుమ పోయొద్దు, పోయి కొత్త గిన్నెకైతే లతమ్మ అయితే పసుపు కుంకుమ అయితే పోస్తున్నాను.
ఒకసాటే పోతాలే అంట.
ఒకసారి పెద్దగా పోయి.
పోయి పెద్ద పోయి వెడల్పుగా పోయి రౌండ్గా అంత చుట్టూ పోయి అది అంతే.
అంతనా?
చుట్టూ బొట్టు అక్కడక్కడ అక్కడక్కడ పెట్టు. మా మమ్మీ గారికి అయితే చాలా ఇబ్బంది అయితే అవుతుంది, ఎందుకంటే వీళ్ళు కింద తిరుగుతున్నారు కాబట్టి ఇప్పుడు ఎత్తుకునేసరికి ఇబ్బంది పడుతున్నారు అనమాట. బయట నీళ్ళాట వచ్చింది.
నీళ్ళాట వచ్చింది.
నీళ్ళాట వచ్చింది కదా, బయట నీళ్ళాట వచ్చింది. ముందు అయ్యో దీనిలో కడిగేసుకో.
చేయగడుకొచ్చుకో. మెయిన్గా వీడు కిట్టిగాడు మాత్రం బాగా కంగారు పడతాడు.
అబ్బా కంగారు అంటే ముందు పని అయిపోవాలి, టయానికి పని అయిపోవాలని నా బాధ. ముందు పైకి వెలిగి అబ్బా కర్పూరాలు వేసిండే మామ, కట్టెలు సరిపోతాయి చిన్న?
సరిపోతాయిలే, సరిపోకుండా మళ్ళా పెట్టుకుందాంలే, ముందు వెలిగి.
కర్పూరం వెలిగి అబ్బా కొంచెం పొయ్యి రాసుకోవాలనా? పొయ్యి అయితే వెలిగించింది లతమ్మ. అమ్మ చూడండి పాల ప్యాకెట్ కూడా సాగుతుంది ఈ పూట పోసుకుందాం. నిదానంగా అంతే. పాలు బాగా వంగాలి లత, బాగా వంగుతాయి కదా.
బాగా వంగుతాయిలే.
అది ఇక్కడ పెద్దనైనా కొడుకేమో బయట ఆడుతున్నారు. ఇక అదే వెలుగుతుందిలే.
కొంచెం చేతులు పెట్టను.
చిన్న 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 ముక్కలు లాంటివి పెట్టాలబ్బా కట్టె ముక్కలు.
ఇవేలే పెట్టేది.
సన్న సన్నటి పెట్టు, అవి కూడా పెద్దగానే ఉన్నాయి కదా. పాలు ఎప్పుడెప్పుడు పొంగుతాయా అని లతమ్మ చిన్నన్న అయితే అందరు వెయిట్ చేస్తున్నారండి. నేను కూడా వీడియో తీస్తూ వెయిట్ చేస్తున్నా. పాలు మాత్రం బాగా పొంగాలి. పాలు పొంగుతానే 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 పొంగుతానే.
అబ్బో నైనా యథార్థం.
పాల పొంగు పాల పొంగు, అది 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 ఇంకా పొంగాల పొంగాల పొంగాలి ఇంకా. అది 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 అది
అబ్బా
అది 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 పాలైతే పొంగుతున్నాయండి. ఇంకా కొద్దిసేపు కూడా పొంగిద్దాం మనం. ఎంతసేపు పొంగుతాయో అంతసేపు అయితే పాలు పొంగిద్దాం, అంతే కదా. ఏం మనము ఒక్క పొంగు రాగానే అట్లా ఆపాల్సింది ఏం లేదనమాట. ఎంత పొంగుతాయో పొంగనివ్వండి. ఇటు వెనక సైడ్ పొంగినాయి అనమాట, మీకు కనిపిస్తున్నాయి వెనక పక్కకేనా.
ఆ పక్కకే పొంగాల్సింది కూడా.
ఇప్పుడైతే పాలు బాగా మరుగుతున్నాయండి.
పాలైతే దిగ్విజయంగా పొంగినాయి. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎందుకనంటే అది నేను చెప్పలేను, ఎక్స్పెక్ట్ చేయలేను అనమాట. చాలా సంతోషంగా ఉంది. ఇంకా పాలైతే తుక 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 ఉడుకుతున్నాయి అనమాట. మేమైతే కొంచెం అట్లే ఉంచుతున్నాం. బాగా మరుగుతున్నాయి పాలు.
పొంగుతుంది
వెనక సైడ్ పొంగినాయి, సైడ్కి పొంగినాయి కదా చిన్న.
ఆ,
అదండి, ఇంట్లో అయితే కొత్త ఇంట్లో అయితే పాలైతే పొంగిచ్చేసినాం. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడు మాత్రము మళ్ళీ పొంగొస్తుందబ్బా, మళ్ళీ పొంగొస్తుంది అనమాట.
ఆ,
కానివ్వండి, బాగా మరగాలి. అందరూ ఏమన్నారంటే కొత్తిల్లు కాబట్టి పొగ అవుతుంది ఇల్లంతా, కట్టెల పొయ్యి మీద వద్దండి, స్టవ్ మీద పెట్టుకోండి అన్నారు. లేదు, పొగ అయితే కానివ్వండి, ఎంత పొగ సూరుతుందో, పొగ సూరినా కూడా పెయింటింగ్ అయినా వేయించుకుంటాం. కానీ మేము ఫస్ట్ నుంచి కూడా కట్టెల పొయ్యి మీద కదా, అందుకోసం అనమాట.
కట్టెల పొయ్యి మీదనే ఫస్ట్ నుంచి.
కట్టండి హ్యాపీగా అయితే మేమైతే పాలైతే పొంగిచ్చేసినాం అనమాట. నెక్స్ట్ అయితే ప్రసాదం లాగా తీసుకోవాలి. కొంచెం చక్కెర వేస్తావా అందులో?
ఆ.
పాలైతే పొంగించినాం కదా, ఈ పొంగించిన పాలనైతే ఇందులో పోస్తున్నాం. కొంచెం
కానీ పొంగించిన పాలతో ఎక్కువ మంది స్వీట్ చేసుకుంటారు.
స్వీట్ చేస్తారు,
మాకు అంత టైం లేదు, పిల్లలకు ఇంకా తినిపించుకోవాలి కదా.
ఇంకా పిల్లలకు కానీ తినిపించలేదు. ఒకటి ఇక్కడ వెసులుబాటు లేదు కాబట్టి స్వీట్ ఏం చేయలేదన్నమాట.
ఉమ్. అన్నీ మనం ముందు ఇవి చేసుకుంటే చేసుకుందాం. ఇంకా పని ఉంది కాబట్టి.
ఇది ఇక్కడ పెట్టేసామండి. ఇది మా బ్లాగ్ అయితే. మా కొత్తింట్లో అయితే పాలు పొంగించినాం. మా సంతోషాన్ని మీతో పాలు పంచుకున్నందుకైతే మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.
చాలా హ్యాపీగా ఉంది. పాలు పొంగిచ్చాం, పాలు తాగుతున్నాం.
పాలు తాగుతున్నాం.